75 లక్షలకు పైగా పౌరులు ఆయుష్మాన్ పొందుతున్నారు. 1.25 కోట్లకు పైగా పేద ప్రజలు తమ ఆయుష్మాన్ 500 వేలకు పైగా కొత్త స్టార్టప్ వ్యవస్థాపకులు మరియు
అత్యవసర సబ్బులు, బట్టలు, ఎలక్ట్రానిక్ వస్తువులు, అన్ని వస్తువుల మీద పడే ట్యాక్సే గవర్నమెంట్కు పోతుంది అన్నట్టు. దాని నుంచి అందరికీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం
ద్వారా మన ఈ తండా లోపల 26 గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినాము. ఇంకెవరైనా లేని వాళ్ళు ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు. నాకు Aadhaar card, ration card, bank ఖాతా, మూడు ఫోటోలు ఇస్తే లేని వాళ్ళకు ఫ్రీగా ఇవ్వగలుగుతాను. Thank you.
అంటే తినే వస్తువులు కేవలం పికిల్స్ కానీ, వెజ్ కానీ, నాన్ వెజ్ కానీ, ఇంకా పిండి గిన్నెలు, మురుకులు కానీ, టోసులు కానీ, ఇట్లాంటి ఏవైనా తినే వస్తువులు మీరు ఎవరైనా పెట్టుకుంటే బ్యాంకు నుండి వాళ్ళకు సబ్సిడీ 35% వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇవి లేలు ఇంకా పెట్టుకోలేరు కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. 10 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక స్కీము పిండి గిన్నెలు, ఇట్లా పిండి గిన్నెలు, కారం గిన్నెలు, పసుపు గిన్నెలు, ఇట్లాంటి వాటికి 1 ల్యాక్ రూపీస్ వరకు వస్తాయి. దీనికి కూడా 35% సబ్సిడీ. ఇది కూడా ఎవరైనా పెట్టుకునేటి వాళ్ళు ఉంటే పేర్లు ఇవ్వండి. ఇంకొకటి 300 PMJBY, PMSBY అని ప్రతి ఒక్క మహిళ ఎవరైతే ఉంటారో వాళ్ళు బ్యాంకు నుండి లింకేజ్ తీసుకుంటారో వాళ్ళందరికీ ఇన్సూరెన్స్.
టైంలో ఎప్పుడైతే గర్భిణీ స్త్రీ ఎప్పుడైతే నమోదవుతుందో, నమోదైనప్పటి నుంచి ఆ బిడ్డకి 2 సంవత్సరాలు వచ్చేంత వరకు 1000 రోజులు, 1000 డేస్, 1000 డేస్ని గోల్డెన్ డేస్ అంటాం. ఈ టైంలోనే పిల్లల యొక్క ఎదుగుదల అనేది పెరుగుతుంది. ఈ టైంలో కనుక మనము సరైన, అంటే గర్భిణిగా ఉన్నప్పుడు బేబీ బాగానే ఉంటుంది, లోపల బేబీ బాగుంటుంది. తర్వాత 6 నెలల వరకు తల్లి పాలిస్తుంది కాబట్టి 6 నెలల వరకు బాగానే ఉంటాడు. అంత మనకు ప్రాబ్లం వచ్చేది ఎక్కడ? 6 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏడో నెల నుంచి 2 సంవత్సరాల లోపల పిల్లలకి అక్కడే మనకు పిల్లలకి అదనపు ఆహారం అనేది స్టార్ట్ అవుతుంది. అదనపు ఆహారం అనేది మనకు సరైన టైంలో పిల్లలకు ఇవ్వం కాబట్టి, అంటే మార్నింగ్ లేచినప్పటి నుంచి పిల్లలకి 100 ml, 200 ml బిడ్డ ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా మనకు అంగన్వాడీ సెంటర్లో
కూడా ఉంది ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన.
ఫసల్ బీమా యోజన ఇంకా ఇక్కడ స్టార్ట్ కాలేదు ఇంకా.
అది
క్రాప్ లోన్ తీసుకునేటప్పుడు ప్రీమియం కట్ చేసుకొని మీరు డైరెక్ట్ ఇస్తారు. యూనిట్ జిల్లా వైజా, మండల్ వైజా, గ్రామం వైజా మీరు ఆ వివరాలు చెప్తారు.
వాటి గురించి నేను కనుక్కొని మీకు ఖచ్చితంగా చెప్తాను. అది
అనమాట కార్డులో అందరూ సాయిల్ టెస్టింగ్ ల్యాబ్కి వెళ్ళి మట్టి నమూనా పరీక్ష చేసుకోండి. అలాగే ప్రభుత్వం వారు మనకి ఇప్పుడు నానో యూరియా అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది గుళికల రూపంలో ఉన్న యూరియా లాగే నత్రజని అందిస్తుంది మొక్కలకి. ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది అనమాట. ఇది 2 నుంచి 4% 1 లీటర్ నీటిలో కలుపుకొని మొక్కలకి మనం పిచికారీ చేసుకోవాలి. ఇది గుళికల రూపంలో ఉన్న యూరియా కన్నా తక్కువ మోతాదులో మన పంట పొలాలకి సరిపోతుంది, ఎక్కువ దిగుబడిని కూడా ఇస్తుంది. అలాగే మేము అక్కడ డ్రోన్ డిస్ప్లే చేసాము, అది మీకు పిచికారీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట.
ఇదేంటంటే మీరు పిచికారీ డబ్బాలు తీసుకెళ్తారు కదా పొలాలకి, అది 6 నుంచి 7 సార్లు ఫిల్ చేసుకుంటారు. గంట పైగా సమయం పడుతుంది. ఇది వచ్చేసి 12 లీటర్స్ కెపాసిటీ అనమాట. మీకు 10 నుంచి 15 నిమిషాల్లో ఒక ఎకరం పిచికారీ చేసుకోవడానికి సరిపోతుంది. ఇది ఎట్లా పిచికారీ చేస్తుందో మేము డ్రోన్ డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తాము. స్పీచ్ అయ్యాక అందరు చూసుకోండి. Thank you.
గర్భసంచి ప్రాబ్లం, గర్భసంచిలో గడ్డ, హెర్నియా, హైడ్రోసీలు, మరి జ్వరం వచ్చిన ఇలాంటివన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు. ఇవి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వవు. ఇంకోటి వచ్చేసి కాలు చేతులు ఇరిగిన, గుండె సంబంధించిన, కిడ్నీలో రాళ్ళు కానీ, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళది కానీ, ఇలాంటి రకాల జబ్బులకు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు. ఇంకోటి మనకు NIZAMABADలో వచ్చేసి 30 రకాల హాస్పిటల్స్ ఉన్నాయి ఆరోగ్యశ్రీ. ఇంకోటి ఇది ఆయుష్మాన్ భారత్ లాస్ట్ ఇయర్ దాదాపు అందరు ఈకేవైసీ చేయించుకున్నారు. చేయించుకుని వాళ్ళు ఉంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్ లేదా మీ సేవా కేంద్రంకి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. ఇంకోటి అబ్బా కార్డు. అబ్బా కార్డు వచ్చేసి ఇది కొత్తగా అబ్బా కార్డు ఎలా అంటే హాస్పిటల్ వెళ్ళేటప్పుడు మొదటగా ఐడి అడుగుతారు. ఈ ఐడి అబ్బా కార్డు. ఇంకోటి ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఏం తీసుకుంటావు అవన్నీ అబ్బా కార్డులో ఫీడ్ అయి ఉంటాయి ఆన్లైన్ అన్నట్టు. మళ్ళీ ఇంకో హాస్పిటల్ వెళ్ళినా అనుకో.
ఈ పథకాలు అన్నీ నరేంద్ర మోడీ గారు చేయించిన ఈ పథకాలన్నీ అన్ని సంకల్పంగా నడుస్తున్నాయని నా యొక్క మనవి.
స్పెల్లింగ్ ఉంటుంది. అలా ఉండడం వల్ల కూడా ఆ పర్సన్ వాళ్ళే అని కూడా తీసుకొని అక్కడ ఒక స్పెల్లింగ్ కన్ఫర్మ్ చేయాలి. మరి కన్ఫర్మ్ చేస్తే అప్పటి నుంచి మీకు అమౌంట్ కరెక్ట్గా పడడం జరుగుతుంది. మళ్ళీ బ్యాంక్ అకౌంట్కి కూడా ఆధార్ లింక్ లేవు కొంతమందికి, వాళ్ళకు కూడా అమౌంట్ పడడం జరగట్లేదు. కాబట్టి ఆధార్ సీడింగ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరెవరైతే అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోలేదో వాళ్ళ దగ్గరలో ఉన్న మీ సేవ లేదంటే మీ ఫోన్లో కూడా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఒకటి ఉంటుంది, చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు thanks చెప్తున్నాను.